హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనం మిరపలో వచ్చేసి మెయిన్గా చూసుకున్నట్లయితే ఎర్రనల్లి, దాంతోపాటు నల్ల తామర పురుగులు ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉంది మిత్రులారా. నేను ఫీల్డ్ విజిట్లో భాగంగా చాలా చోట్ల తిరుగుతున్నాను. కర్ణాటక ప్రాంతంలో ఫీల్డ్ విజిట్లో భాగంగా ఉన్నాను అనమాట. ఇక్కడ కూడా ఏంటంటే మనకి మిరపలో ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఎర్రనల్లి, నల్లి, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగులు ఉధృతి అనేది బాగా ఎక్కువయ్యి ఆ వచ్చిన పూతనంతా కూడా డ్యామేజ్ చేసేసి ఆ ఫ్లవర్ అనేది ఫ్రూట్గా అంటే కాయగా మారకుండానే డ్యామేజ్ చేసేసి ఆకులన్నీ ముడుచుకుపోయేటట్టు కూడా చేస్తున్నాయి మిత్రులారా. దానికి సంబంధించి మనం మిరపలో ఎలాంటి కాంబినేషన్స్ మనం స్ప్రే చేసుకోవాలి, బెస్ట్ కాంబినేషన్స్ మిత్రులారా. ఈ కాంబినేషన్స్ కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే వందకు వంద శాతం కూడా మీరు మిరప పంటను నివా మన ఎర్రనల్లి నుంచి దాంతోపాటు ఈ నల్ల తామర పురుగులు ఉధృతి నుంచి కూడా కంట్రోల్ చేసుకుంటానికి అవకాశం ఉంది మిత్రులారా. దయచేసి ఈ వీడియో అందరూ కూడా చివరి దాకా చూడండి. మంచి టెక్నికల్స్ అనేది మీ వాటి డోసెస్ అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో అనేది స్టార్ట్ చేద్దాం అనమాట. ఫస్ట్ మనకి మిరపలో వచ్చేసి తామర పురుగు, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగు, ఎర్రనల్లి, ఈ మూడు ఉధృతి అనేది మనకు ఉన్నట్లయితే కనుక మిరపలో ఆకులు అనేది పైకి ముడుచుకుంటాయి, లేకపోతే ఈ నల్లి ఉన్నట్లయితే కిందకు ముడుచుకుంటాయి అనమాట. మనకి తామర పురుగు ఉధృతి కానీ దోమ ఉధృతి కానీ ఇవి ఉన్నట్లయితే ఆకులు పై పైకి ముడుచుకుంటాయి అనమాట. ఈ నల్ల తామర పురుగులు అనేది ఏంటంటే ఇవి పూతను డ్యామేజ్ చేస్తాయి, అంతేకాకుండా ఆకుల యొక్క రసాన్ని కూడా పీల్చి అవన్నీ కూడా ఎర్రగా మాడిపోయేటట్టు ఆకులు కొసలు అనేవి కొత్తగా వస్తున్న ఇగురు అవంతా కూడా మాడిపోయేటట్టు చేస్తాయి అనమాట. వాటికి సంబంధించి బెస్ట్ కాంబినేషన్స్ మిత్రులారా, బేర్ కంపెనీ వాళ్ళది jump అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. ఇది జంప్లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి పిప్రోనిల్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్లో ఉంటుంది. ఇది డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి నలభై గ్రాముల జంపుని తీసుకోవాలి. దీనికి కాంబినేషన్ కాంబినేషన్ వచ్చేసి మూమెంటో ఓడి మిత్రులారా. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే స్పెట్రోటెట్రోమెట్ అనే టెక్నికల్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఇది టూ వే సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ మిత్రులారా. ఇది స్ప్రే చేసినట్లయితే మొక్క యొక్క అన్ని భాగాలలో, మొక్క మనం పైనుంచి స్ప్రే చేసినట్లయితే మొక్క యొక్క అన్ని భాగాల్లోకి ఆ మందు అనేది చేరుకొని మనకి ఎక్కడ నల్లి కానీ తామర పురుగులు కానీ వాటి యొక్క ఉధృతిని అనేది నివారించడంతో పాటు మొక్క మంచి గ్రోతింగ్ అనేది కూడా రావడానికి కూడా ఛాన్సెస్ అనేవి ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మూమెంటో ఓడి దాంతోపాటు jump, ఇది one of the best combination మిత్రులారా. ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. మూమెంటో ఓడి వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ఖచ్చితంగా కూడా మనం స్ప్రే చేయాలి మిత్రులారా. ఖచ్చితంగా స్ప్రే చేసినట్లయితే ఎర్రనల్లి దాంతోపాటు తామర పురుగుల ఉధృతిని అనేది తగ్గించి మనకి మంచి రిజల్ట్ అనేది కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి ఇది బెస్ట్ కాంబినేషన్. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే jump దాంతోపాటు oberon మిత్రులారా. ఇది కూడా చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. మనకి జంపులో పిప్రోనిల్ దాంతోపాటు oberon అనమాట. ఇవి రెండు తీసుకోవాలి. oberon వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల ఎంఎల్ మనకు సరిపోతుంది. jump వచ్చేసి నలభై గ్రాములు jump కనుక వేసుకున్నట్లయితే ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే నల్లి యొక్క ఉధృతిని నివారించుకోవడంతో పాటు తామర పురుగును నివారించుకోవచ్చు, దోమను నివారించుకోవడం నివారించుకోవచ్చు మిత్రులారా. ఈ విధంగా కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే jump దాంతోపాటు keefeen అనమాట. జంపులో పిప్రోనిల్, దాంతోపాటు కీఫెన్లో టోల్ఫిన్ ఫ్రైడ్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ కాంబినేషన్లో ఉంటుంది మా మిత్రులారా. ఇది కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. jump ఎందుకంటే జంపును యూజ్ చేయమని చెప్తున్నానంటే ఈ పిప్రోనిల్ అనే టెక్నికల్ తామర పురుగులు, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగులు ఉధృతిని అనేది తగ్గించి మనకు మిరపలో మంచిగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి మీరు మందులు స్ప్రే చేసేటప్పుడు నెలలో ఒక్కసారైనా లేకపోతే నెలలో రెండు సార్లు అయినా సరే మీరు ఈ పిప్రోనిల్ టెక్నికల్ని యాడ్ చేసుకుంటా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫ్లూక్సా మెటామైడ్ అనే టెక్నికల్ ఉంటుంది, టెన్ పర్సెంట్ ఈసీలో ఉంటుంది అనమాట. దీని కాంబినేషన్ వచ్చేసి మీకు కునోచి దొరికితే కినో కునోచి కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. కునోచి ఏంటంటే ఈ నల్లి యొక్క అన్ని జాతుల్ని నివారించుకోవడంతో పాటు మనకు మంచి రిజల్ట్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ ఈ ఈ షిన్వా వచ్చేసి మనకి తామర పురుగు, దాంతోపాటు పురుగు మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇది కూడా బెస్ట్ కాంబినేషన్. ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి ప్రతి ఎకరానికి డోసు, దాంతోపాటు ఈ కునోచి వచ్చేసి ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్ మనం కునోచిని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. లేదు మీకు దోమగా కొంచెం దోమ ఏమైనా ఉధృతి ఉందనుకుంటే కనుక హెర్క్యులస్ అనమాట, ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళదే హెర్క్యులస్ అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి డైఫెన్చురాన్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, దాంతోపాటు ఎస్టమా ప్రైడ్ ఉంటుంది. కాబట్టి మీకు పై ముడత కింది ముడత ఈ విధంగా అన్ని కూడా నివారించుకోవడానికి ఛాన్స్ ఉన్నాయి అనమాట. ఎస్టా ఇది హెర్క్యులస్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ డోసు మనం తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. పైరు కొంచెం పెద్ద స్టేజ్లో ఉందనుకుంటే కనుక కేజీ మూడు ఎకరాలకు స్ప్రే చేసుకున్నా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, షిన్వా షిన్వాని కునోచి కాంబినేషన్లో అయినా స్ప్రే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళదే హెర్క్యులస్ కాంబినేషన్లో అయినా సరే స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ఎలక్టో అనమాట. ఎలక్టో దీన్ని వచ్చేసి సీజ్మేట్ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఎలక్టో వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి మనకి యాభై ఎంఎల్ స్ప్రే చేయాల్సి ఉంటుంది. బ్రోఫ్లోనిలైడ్ అనే టెక్నికల్ ఉంటుంది అనమాట. యాభై ఎంఎల్ ఎలక్టో, దాంతోపాటు మన షీజ్మేట్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ దాకా స్ప్రే చేసుకోవచ్చు. మనం స్ప్రే చేసుకున్నా కానీ మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది ఛాన్స్ ఉంది మిత్రులారా. ప్రోపగేట్ టెక్నికల్ ఉంటుంది, దాంతోపాటు మేడ్ ఇన్లో ఉండే టెక్నికల్, రెండు టెక్నికల్స్ కలిపి ఉంటాయి అనమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. సీజ్మేట్ సీజ్మేట్తో పాటు ఎలక్టో ఇవి రెండు కాంబినేషన్స్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. అంటే మీకు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు వీటి జోలికి వెళ్ళండి మిత్రులారా. విద్యుత్ మనకు ఉధృతి అనేది కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మన jump, దాంతోపాటు మూమెంటో ఓడి, నెక్స్ట్ jump, దాంతోపాటు oberon, ఇవి రెండు కాంబినేషన్ స్ప్రే చేసుకుంటేనే ఆల్మోస్ట్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది అనమాట. ఇవి కొంచెం కాస్ట్ కొంచెం అటు ఇటుగా కూడా మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటాయి మిత్రులారా. ఈ ఎలక్టో కానీ సీజ్మేట్ కానీ ఇవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి మిత్రులారా. మనకి షిన్వా కూడా అంతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. దీని కాంబినేషన్ హెర్క్యులస్ కానీ దాంతోపాటు కునోచి కాంబినేషన్స్లో అయినా సరే మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ విధంగా కనుక మిరప పంటలు ఈ ఐదు స్ప్రేయింగ్స్ కనుక మీకు మిరపలో పడినాయంటే మీకు ఎర్రనల్లి ఉండదు. దాంతోపాటు ఈ నల్ల తామర పురుగుల ఉధృతి అనేది తగ్గించి ఆ వచ్చిన పోతంతా కూడా కాయగా మార్చుకోవడంతో పాటు మనకు మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి అవకాశం ఉంది మిత్రులారా. ఈ విధంగా రైతులు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి కూడా సాధించడానికి అవకాశం ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.